ఇది వన్ బిలియన్ అంటే వంద కోట్లు, వంద కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్న గేమ్ సబ్వే సర్ఫర్స్. అండ్ ఇలానే వంద కోట్ల డౌన్లోడ్స్ ఉన్న టాప్ ఎయిట్ మొబైల్ గేమ్స్ చూపించబోతున్నా. ఎందుకంటే టాప్ టెన్ లిస్ట్ లో ఇప్పుడు ఒకటి బ్యాన్ అయిపోయింది ఇండియాలో. ఆ గేమ్ పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Number eight Candy Crush Saga, number seven My Talking Tom, number six Ludo King, number five eight ball pool, number four Hill Climb Racing, number three Roblox,
You're right.
Now it's your turn.
number two Temple Run two and finally number one Pou P O U. ఈ గేమ్ పేరు నేను నా లైఫ్లో ఫస్ట్ టైం వింటున్నా. మీరు ఈ గేమ్స్లో ఏ గేమ్ ఫేవరెట్ కూడా కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్.